వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలం నావలగ గ్రామానికి చెందిన నరేష్ కాన్సీపూర్ గ్రామానికి మేస్త్రి పని కోసం వెళ్లి అదే గ్రామానికి చెందిన బాలికను ప్రేమించాడు. ఇద్దరు కొన్ని నెలలు ప్రేమించుకున్న వీరు మే 2న ఇళ్లలో నుంచి వెళ్లిపోయారు. తన కూతురిని నరేష్ కిడ్నాప్ చేశాడని బాలిక తల్లిదండ్రులు బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దీంతో నరేష్ తల్లి కళావతిని ఎస్ఐ రమేష్ కుమార్ పోలీస్ స్టేషన్కు పిలిపించాడు. కుమారుడి జాడ చెప్పాలంటూ ఎస్ఐ బూతులు తిట్టాడని, కళావతిని బెదిరించాడని తెలిపింది. నరేష్ ఆచూకీ తెలిసే వరకు రోజు స్టేషన్కు రావాలని హుకుం జారీ చేశాడని చెప్పింది. దీంతో 3 నెలలుగా ఉదయం వచ్చి రాత్రి వరకు ఠాణాలోనే కూర్చుని ఇంటికి పోతున్నానని వెల్లడించింది. కూలి పని చేసుకుంటున్న కళావతి బషీరాబాద్ పోలీస్ స్టేషన్ ఆవరణంలో కూర్చొని కూలి పనులపై బతికే తాను రోజు స్టేషన్కు వస్తుండటంతో పూట గడవటం కష్టంగా మారిందని వాపోయింది. ఎస్ఐ పలుమార్లు తన చేతులు కాళ్లపై లాఠీతో కొట్టడంతో వాపులొచ్చాయని కన్నీటి పర్యంతమైంది. పోలీస్ స్టేషన్ ఆవరణంలో దీనంగా కూర్చొని వాపోయింది. దళిత మహిళను వేధిస్తున్న ఎస్ఐపై అధికారులు చర్యలు తీసుకోవాలని దళిత సంఘం నాయకులు డిమాండ్ చేశారు. తాండూరులో డీఎస్పీ బాలకృష్ణారెడ్డికి మహిళ ఇవాళ ఎస్ఐపై ఫిర్యాదు చేసింది. విచారణ జరిపి ఎస్ఐపై చర్యలు తీసుకుంటామని డీఎస్పీ తెలిపారు.
నా పేరు కళావతి సార్. మళ్ళా అంటే నన్ను మళ్ళా వాళ్ళ అన్న పేపర్ ఇది ఇచ్చిండు, కంప్లైంట్ ఇచ్చిండు. అమ్మాయిని ఎత్తుకుపోయి నాకు తెలియదు, పేపర్కి ఇచ్చిండు. పేపర్ కంప్లైంట్ ఇస్తే నన్ను పిలిపించింది సార్. 3 నెలల వచ్చినప్పుడల్లా టార్చర్, వచ్చినప్పుడల్లా టార్చర్. ఏమన్నాడు అమ్మ నీ కొడుకుని దొరకరంటే, లేదు సార్ నాకు తెలియదు అంటే సార్ కొట్టిండు. సారు 10 సార్లు అన్నీ ఒకసారి 32 దెబ్బలు కాళ్ళకు కొట్టిండు సార్ నిలబడి. 32 దెబ్బలు కాళ్ళకు కొట్టిండు, 15 దెబ్బలు చేతిలో కొట్టిండు, 4 దెబ్బలు కాళ్ళకు కొట్టిండు. మళ్ళీ అంటే ఏమి అట్లా మాట్లాడుతావు, నీళ్ళు పోయింది సార్ అంటే నీళ్ళు పోయింది, ఉత్సవ వస్తా అని అన్నాడు. మళ్ళీ నేను పెట్రోల్ దిబ్బి పెట్టిండు సార్. నాకు ఇంత ఆపద పెట్టి ఇంత ఘోరంగా నన్ను చేసిండు. ఈ టౌన్లో ఎప్పుడు 9 గంటలకు రావాలి, 9 గంటలకు పోవాలి. ఒకరోజు 11 అయింది. 11 గంటలకు నేను కుడిసెరకడం అనుకొని 12 గంటలకు లేచి మళ్ళీ అట్లే కూర్చొని 4 గంటలకు ఇంటికి పోయినా. ఇంత ఘోరంగా చేసిండు నాకు. రోజు 3 నెలలు అవుతున్నది. 3 నెలలకు పోయి 9 గంటలకు రావాలి, 9 గంటలకు పోవాలి, 9 గంటలకు రావాలి, 9 గంటలకు పోవాలి. మళ్ళీ అంటే నీ కొడుకు ఏడున్న సంగతి నాకు తెలుసామా, నీ కొడుకును గన్నుతో చంపుతా, నీవు అడ్డం వస్తా అంటే నిన్ను కూడా చంపేసి వస్తామా అన్నాడు. అంటే చంపేసి సార్ నేను సంతకం చేస్తా, నీకెప్పుడు అట్లా ఇది ఉన్నదో చంపేసి నాకు రేపు పేపర్కి సార్ అంటున్నాను. నేను సంతకం చేసి ఇంటికి వెళ్ళిపోయినా.
చెందిన కళావతి అనే మహిళ వాళ్ళ కొడుకు నరేష్ అనే అబ్బాయి ఒక అమ్మాయిని లేపకపోయిన అనే విషయంలో బషీరాబాద్ ఎస్ఐ ప్రతిరోజు 3 నెలల నుంచే ఆమెను తల్లిని పిలిపించి చిత్రహింసలు పెడుతుండని చెప్పి, అదేవిధంగా ఆమె పైన అవమానిషంగా కాళ్ళ మీద నిలబడి దాడి చేసి కొట్టడం జరిగింది. అదేవిధంగా ఆమెను ప్రతిరోజు అంటే 9 గంటల వరకు పిఎస్కు రమ్మని చెప్పి రాత్రి 9 గంటల వరకు కూర్చునబెట్టి తీవ్రంగా మానసికంగా అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే కొడుకు లేపకపోయిండు, ఏదైతే ఆమెకు తెలియనే తెలియదో ఆ రోజు ఇంట్లో లేకునేదంట. వాళ్ళ కొడుకు వేరే అమ్మాయితోని ఆల్రెడీ పారిపోవడం జరిగింది. ఆ ఘటనలో ప్రతిరోజు పిలిపించి తీవ్రంగా మానసికంగా ఆమెకు ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కొట్టినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ విషయంలో పైన డిఎస్పీ కానీ ఎస్పీ కానీ వెంటనే ఎస్ఐ పైన విచారణ చేసి కళావతికి తీవ్ర అంటే న్యాయం చేయాలని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికీ స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు వచ్చింది. ఇప్పటికీ ఇలాంటి మహిళల పైన అనేక సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి. నిత్యం పేపర్లలో, టీవీలలో వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. షాద్నగర్లో గిట ఆ ఘటన ముగకన్నా ముందే ఈ రకంగా మన మారుమూల ప్రాంతంలో ఏదైతే బసిరాజ్ మండల్లో ఈ రకంగా ఎస్ఐ ఒక మహిళను స్టేషన్కు పిలిపించి చిత్ర హింసాలు పెట్టి కొట్టడము, దౌర్జన్యం చేయడము, గన్ను పెట్టి కాల్ చేస్తా అని చెప్పడము, అక్రమ కేసులు కడతా అని చెప్పి బెదిరించడం అంటే తీవ్రంగా బెదిరింపులకు పాల్పడుతూ ఆమెను తీవ్రంగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకు ఆ కళావతికి న్యాయం జరిగేంత వరకు తప్పకుండా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిఎస్పీ ఆఫీస్ ముందు కానీ ఎస్పీ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్తూ ఆమెకు న్యాయం జరిగేంత వరకు ప్రజా సంఘాలుగా ఆమెకు అండగా ఉంటాం, పోరాడతాం. ఇలాంటి అధికారులను తక్షణమే వాళ్ళ పైన విచారణ చేసి వెంటనే చర్య తీసుకొని సస్పెండ్ చేయాలని చెప్పి ఎస్ఐని ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
నమోదు చేయడం జరిగింది. ఈ ఫిర్యాదులో నవాల్గా గ్రామానికి చెందిన ఒక యువకుడు నరేష్ అనే వ్యక్తి మీద అనుమానం వ్యక్తపరుస్తూ వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరూ ఎలోప్మెంట్ అయినారనే విషయం మీద మేము కంప్లైంట్ రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. అయితే ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఏంటంటే వాళ్ళ మొబైల్ ఫోన్స్ ట్రాక్ చేయడం, సీసీ కెమెరాలు వెరిఫై చేయడం అంతా చేస్తూ ఉండగా ఈ నరేష్ యొక్క తల్లి ఆయనకి నరేష్కి కొంచెం ఆర్థికంగా సహాయం చేస్తుంది. వేరే చుట్టుపక్కల వాళ్ళతోని ఆర్థికంగా గూగుల్ పే, ఫోన్పే లాంటి వాటి ద్వారా వాళ్ళకి డబ్బు సాయం అందజేస్తుందని చెప్పి ఇన్ఫర్మేషన్ రావడంతో ఆ కేసును ఇన్వెస్టిగేట్ చేస్తున్న ఎస్ఐ రమేష్ గారు ఆమెను కళావతి అని నరేష్ తల్లిని పోలీసులను పిలిపించడం జరిగింది. నరేష్ గురించి ఏమైనా ఆధారాలు ఉంటే చెప్పమని, అతను ఎక్కడున్నాడో, ఎందుకంటే ఇది మైనర్ గర్ల్ మిస్సింగ్ కేసు 3 నెలల సంధి కూడా అపరిష్కృతంగా ఉంది. సో మిస్సింగ్ కేసు చేయించాలి కాబట్టి తనకున్న వచ్చిన ఇన్ఫర్మేషన్ గురించి అడగడానికి ఆమెను పిలిపించడం జరిగింది. దానిలో భాగంగానే నిన్న కూడా ఆగస్టు 15 రోజు కూడా ఆఫీస్కి పిలిపించడం జరిగింది. అయితే నిన్న ఈరోజు మనకి పత్రికల్లో కొంత వార్తలు వచ్చాయి. జస్ట్గా ఆమెని శారీరకంగా హింసించారని చెప్పి కొన్ని వార్తలు రావడం జరిగింది. ఇటు విషయంపై మేము విచారణ చేస్తాము. ఏదున్నా కానీ ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తూ అట్లాంటి వాటి మీద మేము విచారణ చేసి చర్య తీసుకుంటాం.